పెద్ద దాంట్లో పడక చిన్న దాంట్లో పడుతున్నావు మళ్ళీ.
అది తిరుగుతలేదు పోలేదు దీని పావాడు బర్రె మూత ముత్తుకుంటుంది అంతే కానీ ఏం వస్తుంది నువ్వు చేయి మరి.
అందుకే నీతో చెప్పిస్తున్నా.
అదే చెప్తున్నా మరి, నేను అన్నతో చేపిస్తాను.
నేను అన్నతో చెప్పి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు లేచిరా? నేనైతే ఇప్పుడే లేటుగా లేచిన. రాత్రి మా చిన్నమ్మ నిద్రపోలేదు. ఇప్పుడే ఆకులు ఊకుదామని అయితే నీళ్ళు చల్లుతున్నా.
ఎందుకు వెళ్తున్నావు నీళ్ళు?
దుమ్ములేస్తుంది. నల్ల పెట్టాలి తర్వాత. ఇది ఊకినాక నల్ల వస్తుంది. మళ్ళీ ఈడ నల్ల పెట్టి చల్లాలి. అసలు ఆకులు ఊకడం అయితే స్టార్ట్ చేసిన. ఇక అందరి పనులు కంప్లీట్ అయినా ఆల్రెడీ. మాదైతే.
ఏమైందిరా?
ఏమైంది చూడలేదు అక్క ఇప్పుడు?
కళ్ళలో పొగున్నది, పట్టున ఇరిగింది, నాకేం అర్థం కాలే.
ఫస్ట్ కాంచి వీడియో తీస్తుర్రా? ఫస్ట్ కాంచి తీస్తే అయిపోగా కింద పడ్డ కానించి.
ఆడికి రాలే, నువ్వు ఫోన్ ఇచ్చినావు కింద పడ్డావు అంతే కదా. అవునా? వచ్చిందా?
తీసినావా కింద పడ్డది?
తీయలే, రాలే. ఆయనకి అప్పుడే ఇచ్చినావు ఫోను, ఆయనకి ఇట్లా ఇచ్చి ఇట్లా అయినావు, పట్టున ఇరిగింది.
అయ్యయ్యో.
స్టూల్కి అంత అమ్ములన్నా కూర్చునిగా, ఎందుకంత పొగరు నీకు?
ఏం చేస్తున్నావు మరి?
చాయ్ పెడుతున్నా, బట్టలు ఉతికినప్పుడల్లా పోతాయి నా గోర్లు.
నేనే పెడుతున్నా ఇవాళ చాయ్.
ఇష్టపడి పెంచుకుంటా ఉంటా, బట్టలు పిండంగానే పోతాయి మెత్తగా.
నేనా చాపత్తా?
ఎయ్యిగా నీ చేత పెట్టరాదురా, కమ్మగా ఉంటుంది. స్టాక్ తెచ్చిర్రేంద్ర ఎప్పుడు లేదు మన ఇంట్లో.
చాలా చాపత్తా?
ఎవరు తెచ్చిర్రు చక్కెర? అమ్మ తెస్తే ఇగో ఇట్లా తెస్తుంది అన్నీ నీళ్ళు ఉండేట, అంటే ఒక 10 రోజులు వచ్చేటట్టు కేజీ అట్లా తెస్తుంది అనమాట. మేము తెస్తే హాఫ్ కేజీ 20 రూపాయలది ఇట్లా తెస్తాం.
హాఫ్ కేజీ చేస్తాం.
10 రూపాయలకు కూడా పంపుతాం పిల్లల్ని, అర్థమవుతుందా? మనం తెస్తే అట్లుంటుంది, అమ్మ తెస్తేనేమో కేజీల లెక్క తెస్తుంది.
మనం తెస్తే హాఫ్ కేజీ, పిల్లలు తెస్తే 10-20 రూపాయలు.
చూసినావా? పెద్దది అమ్మ తెస్తేనేమో కేజీ, మేము తెస్తే హాఫ్ కేజీ, పిల్లలు తెస్తే 10 రూపాయలు
20, 10.
అట్లుంటుంది. కానీ నిన్న హేమలత అక్కల ఇంట్లో ఉన్న చాపత్త బాగుంది. అది ఏందో అది తెలుసుకొని మనం కూడా తెచ్చుకోవాలి.
అర్థం.
ఇది కూడా బాగుంది కానీ ఇంతకన్నా బాగుంది అది.
గుడ్ మార్నింగ్ చెప్పిరా? గుడ్ మార్నింగ్ నువ్వు చెప్పినావు వెళ్ళ కింద.
ఫస్ట్ కాంచి తీస్తే అయిపోయి.
పటపటా అన్నది వినపడ్డది అంతే. నాకు పొగొస్తుంది బాగా. కట్టెలేక సన్న పుల్లలు పెడితే పొగొస్తుంది.
ఇంకా వేయలేదు అక్క పాలు. మంచిగా పోస్తావు.
అన్నీ వస్తా.
అమ్మ వద్దు నేను.
2 లీటర్లు కదా ఇవి.
నెత్తిన కొట్టుకుంటావు కానీ.
కొట్టుకుంటుంది పోయేసి.
కొన్నే పోయి.
మొహం కడిగినవారా?
కడుక్కున్నా. నీ వెనక ఇందాక మళ్ళీ తిప్పుకుంది.
నా వెనక ఇప్పుకున్నదా? అది టర్కీ కోడి. టర్కీ కోడి అది ఒక్కటే మిగిలిపోయింది. 5-6 తెస్తే అన్నీ చచ్చిపోయినాయి. ఈరోజు కూడా కోళ్ళు చచ్చిపోతున్నాయి. ఒకటి చచ్చిపోయింది, ఇంకా 2 చచ్చిపోవడానికి ఉన్నాయి. ఆ కోళ్ళు చూపిద్దామా?
తర్వాత.
నీ బిడ్డ అరుస్తున్నాడు.
ఏం చేస్తున్నావు? కొన్ని పడ్డాయి ఏంది అలా? సాయంత్రం పోయినావా? నల్ల వస్తున్నట్టుంది ఇక. హాయ్ చెప్పు అమ్ములు. నువ్వు హాయ్ చెప్పు. చిన్ని గదేసుకుంది ఏంది? ఎందుకు అమ్ములు అంత కరివేపాకు తెంపినావు ఎందుకు?
గిన్నెలు నిన్న సాయంత్రం అందుకే తక్కువ పడ్డాయి గిన్నెలు. ఇగో తోటలోకి అయితే వచ్చినాం మేము. తోటలోకి వచ్చి ఫస్ట్ మేము చేసే పనే బర్రెల కాడ అనమాట. తోట పని అయితే నిన్న ఇయ్యాల 2 రోజులు చేస్తలేం. ఇగో తమ్ముడైతే మొద్దులేస్తున్నాడు. యుత్తి ఇప్పినాం అనుకో, ఇగో అక్కడున్న వర్షంలో పడతాయి అనమాట. అందుకే మొద్దులు అయితే వేస్తున్నాడు. ఇగో అక్కడ ఇవన్నీ అయితే మాయ కావు. ఇగో ఇది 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 మాత్రమే. ఆ మధ్యలో ఉన్న దూడ, అక్కడ ఇంకా బర్రెలు కనిపిస్తున్నాయి కదా, ఆ బర్రెలన్నీ అయితే మాయ కావు. ఇగో అక్కడైతే చాలా మంది కనిపిస్తున్నారు కదా, అక్కడ కరువు పని చేస్తున్నారు అనమాట. ఇగో కరువు పనులు స్టార్ట్ చేసిర్రు.
ఆ,
ఏముట్టింది?
ఏంటిదిరా అది?
ఇగో డ్రమ్ములో పడ్డది.
డ్రమ్ములో పడ్డదా? అయ్యో అది పోదా ఇక?
ఏ ఆరినాక పోతుంది.
ఎగురుతలేదేంది? ఎగురుతలేదేంది?
చెట్టు మీద పెట్టాలి మనం.
పాలపిట్ట దసరానాడు కనబడదు కదా.
పాలపిట్ట కాదు, అట్లాంటిదే కానీ పాలపిట్ట కాదు.
ఇదేంటిది?
పాలపిట్ట కింద పొడుగుంటుంది.
పాలపిట్ట కాదా? అయ్యయ్యో అయ్యో అయ్యో పాపం. ఆరినాక పోతుందా?
చెట్టు మీద పెట్టిపోదాం ఏడన్నా.
మంచిగా ఆరినాక పోతుంది. ఇగో బర్రెకైతే నీళ్ళు తాపుతున్నాం.
ఇంకా పట్టుకో, ఇవే పట్టుకో.
ఆగు ఆగు. ఓ దీని ఎప్పుడు నేను పట్టుకోలే, ఇప్పుడే తిరగాలి. ఎగురుదామని ప్రయత్నిస్తుంది కానీ ఎగరలేకపోతుంది. పచ్చి ఉన్నాయి కదా, కొద్దిసేపు ఆరబెట్టి ఎగరకూడదు.
ఏం చేస్తున్నావు అక్క?
మేమందరం కలిసి ఎల్లిపాయలు పొట్టు తీస్తలేము, ఒలుస్తున్నాం అంతే.
పొట్టు
ఈ పొట్టు ఇంకా పొట్టు తీసుడు ఎప్పుడైతుందో తెలియదు కానీ ఇట్లా ఒలుస్తున్నాం.
ఎల్లిపాయలు బసర చేసి రుద్దుతే కానీ
ఆహా అట్లా రావన్నా, అవి
పెద్ద
ఎండితే వస్తాయి.
నందిని అయితే నున్నగా
ఎండినప్పుడు వస్తాయి.
ఆహాహా!
ఉంటే మంచిగా ఉంటుంది.
అట్లనా?
ఇదే పాడు కానీ ఇవే దగ్గర పడతలేదు.
ఈ కొత్త గడ్డలు
హ్మ్.
వస్తలేదు. అబ్బో ఇగో మా పెద్దపాప అయితే పొద్దుగాల నుంచి తీస్తుంది. ఏళ్ళు నొప్పులు పెడతాయి.
మంచిగా తీస్తుండు మళ్ళా.
కొత్త గడ్డ కదరా ఇది, ఏళ్ళు నొప్పులు పెడతాయి. గోర్లు మెయిన్.
అయితే ఒక్కటి తీసిన మొత్తానికి ఇగ.
ఓ అందుకే ఇటువంటి ఛాలెంజ్ పెట్టాలనేది.
అంతేనా? ఇప్పుడు నాయరా ఊక మన నందిని ఓడించినట్టు కాదు.
వీటిలలో కూడా ఫస్ట్ ఉండాలి నువ్వు.
ఒక్కొక్కసారి గెలిచింది నాతోటి.
ఏం తిన్నది?
గప్‌చుప్‌లా బిర్యానీ అనుకుంటా.
అమ్మో అయితే నేను గెలవలేను వదినతోటి. వేస్ట్, నేను ఫుడ్ పోటీలో వేస్ట్, నేను తినలేను. అందుకే ఇట్లాంటివి పెట్టాలి, పనులలో పెట్టాలి.
మనం లోకల్ ఉంటాం కాబట్టి మంచి మంచి వెరైటీలు ఆలోచించి ఫోన్ చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి వీడియోలలో.
చేయొచ్చు. నీకు ఓపికైనా నాకైతే లేదు, నాకైనా నీకైతే లేదు.
నువ్వు కారెక్కి నువ్వు పోతే మేము తోటలో పడి మేము పోతాం.
అవు.
అట్లా అది అటు ఇది ఇటు.
నాకంటే అమాస పుణ్యానికి వస్తది కిరాయి.
అబ్బో
ఇందాక తుడుస్తావు కాక మళ్ళీ తుడుస్తున్నావు ఎందుకు?
అది సరుకు నీళ్ళతోటి కదరా.
అంటే రెండు తుడవాలనా?
మరి రెండు చూడు సరుకు నీళ్ళు ముద్దులు కాబట్టి ఏం చేస్తావు?
ఇప్పుడేం కాదా?
ఇప్పుడు ఏం కాదు ఇక. ఇటు తుడిచినాం అనుకో ఏం కాదు ఇక.
అవునా?
ఇటు తేటగా అవుతుంది ఇల్లు ఇట్లా నీట్గా.
మరి అన్నిటి వేయండు.
అన్న ఉండు, అన్న ఏడిపోయింది? అన్న ఇల్లు కూడా పెడదామారా?
అన్నకు అవి వద్దమ్ము, అన్న చేస్తాడా?
ఎందుకు చేయడు?
చెయ్యడు.
చేపిద్దామా?
నువ్వు చేపించినా చేయడు, ఏం చేయడు.
అంతేనా?
అన్నం చేపిస్తామా, నువ్వేం చేస్తావు అక్క?
అన్నం
అన్నని పని చేయబెట్టి మేము ఉత్తనే ఉంటాం అక్క. అన్న చేయలేడు అనే కదా మేము వచ్చింది.
అమ్మో, అయితే మరి నేను పని చేస్తున్నా, నువ్వు గాడిదలు కాస్తున్నావు. మరి ఇప్పుడు నువ్వు చేతురా,
అమ్మ నేను చేసినా ఎంతసేపు,
మరి నువ్వు చేతురా. అన్నం చేపిస్తే నువ్వు ఊకొని అన్నం నువ్వు చేయి మరి.
అందుకే నీతో చెప్పిస్తున్నా.
అదే చెప్తున్నా, మరి నేను అన్నతో చేపిస్తాను.
నేను అన్నతో చెప్పేనియ్యా, నేనున్నది ఎందుకు?
అయితే నువ్వు చేయాలంటే నేను సపరేట్ కూకోవాలి కదరా.
మరి ఊరుకుంటుందా? నేను చేస్తుందా నువ్వు?
ఎందుకు ఈ పాపం ఆడలు చేసే పని అన్నీ ఏం చేసుకుంటున్నా.
అవునా?
అయిందారా?
కడిగినట్టే అయింది అక్క.
చిన్నప్పుడు ఆడుకున్నట్టుంది ఇది. నిమ్మలంగా కూర్చొని అయితే రుద్దుతూ. ఇగో మేమైతే కలర్స్ వేసినాం, నేను, తమ్ముడు, అక్క.
కలర్ తీసే కలర్ వేసే వీడియో అయితే మిస్ అయింది, తీయలే, మర్చిపోయాను.
మిస్ అయినాం, తీయలేకపోయినాం. ఎట్లా వేసినామో చూడుర్రి, మంచిగా వేసినామా లేదా?
వేసిర్రు మంచిగా, అడుగులు కూడా కృష్ణుని అడుగులు మంచిగా పడ్డాయి.
కృష్ణుని అడుగులు మంచిగా పడ్డాయి. సున్నం కదా అక్క, సున్నం దొక్కొచ్చి మళ్ళీ ఎర్ర కలర్ మీద దొక్కినట్టు అయింది.
కడగాలి మళ్ళీ.
ఇగో కలర్ వేసి కంప్లీట్ అయిన తర్వాత మేమైతే
కడిగితే పోతుంది.
వీడియో క్లిప్ మిస్ అయింది, తీయలే, మర్చిపోయినా. తీస్తే బాగుండు. ఇంకా
బాగుండదు తీస్తే.
ఎల్లిపాయలు ఒకరు, అల్లం ఒకరు, మసాలా ఒకరు. మసాలాలు తేలేదేమో అక్క,
మసాలాలు తేలే ఇంకా.
మసాలా తెస్తుంది.
అక్క వస్తే ఇప్పుడు మా అక్క వస్తే తెస్తుంది.
మసాలాలు కూడా వేస్తాయి.
జర నాకు తెలియదు ఆ మసాలాలు ఎన్ని ఎన్ని ఏం కథ అని. పెద్ద అక్క వస్తే ఇవన్నీ రాసిస్తే పోయి తెస్తుంది. ఓకే.
ఏందాక ఇది ఉల్లిగడ్డ లెక్క ఉంది,
ఉల్లిగడ్డన అయిందిరా పాడయ్యి, ఉల్లిగడ్డనేరా కొండ.
ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ ఎత్తే ఇంత వాసిపోతుంది.
కానీ ఉల్లిగడ్డ లెక్క ఇంత ఉంది.
అవును.
ఇట్లనే ఉంటే మస్తు ఉండు కదా అక్క, పొట్టు తీసుకుంటే.
అమ్మ తొందరగా అట్లయితే మస్తు
ఉల్లిగడ్డ లెక్కనే ఉల్లిగడ్డ కూడా ఉంటే బాగుండు. ఇంకా
కొన్ని ఉంటాయి ఒక్కటే గడ్డల 4 పాయలు అట్లా ఉంటాయి, మస్తు ఉంటాయి.
ఇంకా మంచిగా ఉంది. కొన్ని ఉంటాయి కానీ. అవును. ఇక అన్నీ ఏడొస్తే రాజేశ్వరి ఇగో గిట్ట పడితే పిల్ల గిట్ట పడబడేది
రావు
ఇట్లుంది. కొన్ని ఏమో అట్లుంటాయి, కొన్ని ఇట్లుంటాయి.
పట్టుర్రు ఇక.
పెద్ద దాంట్లో పడక చిన్న దాంట్లో పడుతున్నా అక్క మళ్ళీ.
అది తిరుగుతలేదు పోలేదు. దీని పావాడు బర్రె మూత ముత్తుకుంటుంది అంతేగాని ఏం వస్తలేదు, అది అయితలేదు. దాంతో మొత్తుకునుడు ఏమి ఎక్కువ ఉంది, పాడైంచి పాడవుతుంది. ఏం చేద్దాం ఇక, ఇట్లా పడదాం. చిన్నదాంతో ఎంతసేపు పట్టాలనో ఎన్ని గంటలు పట్టాలి
ఏది మంచిగా పడుతుందో చూద్దాం.
ఎందుకైతే లేదు పెద్దది.
ఏమో. దీంతో అవుతుందిరా మంచిగా, చిన్నదాంతో.
ఇక రెండు పట్టకపోతే రోట్లు అయితే అంచుతాం.
ఓ అమ్మ, ఇది ఎప్పుడు దంచలాడతావు అమ్మ మనం?
ఏం చేస్తాం మరి?
ఈడ ఉంది రుబ్బేది.
50 రూపాయల కేజీ, 45 రూపాయలకి ఉంటుంది.
ఇక రుబ్బించుకొస్తే రాకపోతే ఇక అంతే, ఇంకేం లేదు ఇక చేసి. వస్తేనేమో వచ్చింది, లేకపోతే పోయింది.
ఇప్పించుకురావచ్చు. ఇప్పిద్దాం.
మాది మిక్సీ ఖరాబ్ అయింది అక్క గిట్లనే.
మీది ఖరాబ్ అయిందా?
బియ్యం పడుతుంటే ఖరాబ్ అయింది.
మాది ఖరాబ్ అయింది. మీకు మాకు ఒకేసారి గిఫ్ట్ ఇచ్చిర్రు.
అవును.
మాది ఖరాబ్ అయింది అప్పుడే.
అక్కనేమో మొన్ననే తీసింది మరి.
నేను తీయడం మొన్న తీసాను కదా. నేను వాడాల ఎన్ని రోజులు వాడితేనేమో ఖరాబ్ అవునో మంచిగా ఉండను. ఏమో ఉండేదారా మేడం పేరు?
గీత. గీత మేడం.
గీతమ్మ.